Welcome to Madhavi's kitchen. <laughs> మేమైతే అసలు ఇక ఏఎంసీ కుక్వేర్ని మామూలుగా వాడట్లేదు. మీకు ఇప్పటికే అర్థమైపోయింది కదా అసలు బిర్యానీ కూడా స్టీల్ గిన్నెల్లో ఎలా చేసేస్తున్నారు అని. రిజల్ట్ కూడా చూశారు కదా. సో ఇంకొక మంచి డిష్, అది ఏఎంసీలో స్టీల్ కుక్వేర్లోనే స్టీమ్ చేస్తూ కుక్ చేసే డిష్ అనమాట. ఏంటో చెప్పు రాధిక నువ్వు.
మోమోస్ చేస్తున్నామండి, చికెన్ మోమోస్.
మోమోస్. మైదా పిండినేమో ఒక గంట ముందే కలిపి మంచి క్లోజ్ చేసి పెట్టేసాము.
మైదా పిండి కలిపి పెట్టాను.
ఇలాగా ఇగో ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ, ఇలా మంచిగా సాగాలన్నమాట. ఇంకేమో చికెన్ వచ్చి బాగా మెత్తగా మిక్సీలో కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేకపోతే చాపర్ మన ఫుడ్ ప్రాసెసర్లో, లేదా చికెన్ కీమా మనం షాప్లో కొట్టించుకొని తెచ్చుకోవచ్చు.
చికెన్ చిన్న చిన్న పీసెస్ లాగా
ఇంక ఇందులో
ఫస్ట్ ఆనియన్స్, మిర్చి, వెల్లుల్లి ఇవన్నీ ఫ్రై చేసి కొంచెం చికెన్ మనం షాలో ఫ్రై చేసేసి ఇవన్నీ యాడ్ చేసేసి మోమోస్లో పెట్టేసుకోవటం
పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఇదైతే కలిపి పెట్టేసుకున్నాము.
కలిపి పెట్టేసుకున్నాము. అది ఫ్రై చేయాలి అంతే.
ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలి. చేద్దామా?
ఓకే.
వెలిగించేసి గిన్నె పెట్టేసాము.
ఓకే, కొంచెం ఆయిల్ వేద్దాం.
కొంచెం ఆయిల్ వేద్దాం. అంతేనా?
చాలు.
కానీ ఇది అస్సలు ఆయిల్ లేని ఫుడ్ కదా.
అవును,
ఒత్తి మనము చికెన్ వేగడం కోసం, ఈ వేగడం కోసం వేస్తున్నాం అంతే.
పెడుతున్నాం అంతే.
తర్వాత ఇంకంతా స్టీమింగే.
స్టీమింగ్, స్టీమ్ మోమోస్. మనం బయట తింటూ ఉంటాం కదా మోమోస్.
మోమోస్. ఇప్పుడు ఏమేయాలి ఫస్ట్?
గార్లిక్, చిల్లీ చేస్తే వేగిపోతుంది. ఆనియన్
ఇది ఆనియన్స్ వేగిన తర్వాత చికెన్ వేయాలా? ఇంకేసేయచ్చా చికెన్?
వేసేయండి. లైట్ బ్రౌన్ వచ్చేసింది కదా, కొంచెం చికెన్
మూత పెట్టి ఉడకనిద్దామా?
ఇంకొంచెం,
వేసేద్దాంలే ఇక. ఉప్పు వేద్దాం.
కొంచెం సాల్ట్.
కారం తగ్గిద్దాం, మనం పెప్పర్ కూడా వేస్తున్నాం కదా. ఇది మాది గుంటూరు కారం, గుడ్డు కారం.
గుంటూరు కారం తెచ్చారా?
మాది గుంటూరే.
మాది విజయవాడ.
అవునా? అయితే మీకు కూడా కారం అనుభవమే కదా మరి.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచే తెచ్చుకుంటారా?
హ్మ్. మిరపకాయలు అక్కడి నుంచే.
అంత వేసాను, పట్టదు. ఒరిగానో వేసేనా?
ఆ!
పడుతుంది.
చాలు.
పిజ్జా ఫ్లేవర్ వస్తుంది నాకు, అది ఎందుకో ఆ స్మెల్ చూస్తే ఆ ఒరిగానో ఫ్లేవర్ స్మెల్ పిజ్జా తినేటప్పుడు వస్తుంది కదా.
పిజ్జా పైన.
ఎందుకంటే మామూలుగా మనం అట్లాంటి స్మెల్స్ అంటే మనం ఆ ఫ్లేవర్స్ ఎక్కువ యూజ్ చేయం కదా మన కుకింగ్లో, ఆ పిజ్జాలో అదే ఉంటుంది. చాలా.
హ్మ్.
ఇంక ఇది మంచిగా కుక్ అయ్యే వరకు ఉంచేద్దాము. ఇప్పుడు కుక్ అయిపోయినట్టే కదా, ఇంకా ఆపేస్తున్నా మరి.
ఆపేసేయండి. ఆ!
ఆపేసి ఇది మొత్తం చల్లగా అయ్యాక మనం మోమోస్ తయారు చేసుకుందాం, స్టీమ్ చేసుకుందాం.
హ్మ్. స్టీమ్. అవును. అవును.
ఓకే రాధిక, మనది చికెన్ చల్లగా అయిపోయింది.
అవును.
సో మనం ఇది చేసేసుకుందాం. ఇంకా
చపాతీలు చేసుకొని మోమోస్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు.
అంటే ఏం షేప్ చేస్తారు?
ఆనియన్ షేప్ ఉంటది గదా! అట్లా చేస్తారు.
అదే కదా మోమోస్ అంటే ఆ షేపే కదా.
అంటే ఇట్లా కజ్జికాయ షేప్ కూడా చేస్తారు.
ఓహో, అంటే మన ఇష్టం అన్నమాట.
ఆ! మన ఇష్టం. షేప్ అనేది మన ఇష్టం అన్నమాట.
కానీ మోమోస్ చేయడానికి కూడా మౌల్డ్స్ మొన్న నేను కొన్నాను కానీ నాకు గుర్తులేదు ఇప్పుడు ఎక్కడ పెట్టాను.
<laughs> అవునా?
భలే ఉంది తెలుసా ప్లాస్టిక్ది, తీసుకెళ్ళి అందులో పెట్టేసేయాలి, ఫిల్లింగ్ చేసి ఆ రెండు మూసేయాలి, మంచి షేప్ వచ్చేసింది.
ఆ! ఆ! దానిలో పెడితే మోమోస్ అట్లా వస్తాయి. అవును. ఆ! అట్లా 2, 3 ఉన్నాయండి మోడల్స్ మోమోస్‌లో.
అవునా?
హ్మ్.
ఈసారి మన ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ అవుతుంది కదా, అక్కడికి వెళ్ళామంటే మనకి ఇలాంటివన్నీ దొరికిపోతాయి.
ఆ! ఆ! అన్నీ దొరుకుతాయి. అవునవును.
వెళ్ళారా మీరు?
నేను వెళ్ళలేదు మేడం. <chuckles>
వెళ్ళాలి, నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, టైం కుదరట్లేదు. ఏ రోజుకి ఆ రోజు హడావుడి. కానీ ఇలాంటి బిజీ లైఫ్లో మనకి కుక్వేర్ చాలా హెల్ప్ కదా.
చాలా అవునవును.
అసలు మటన్ ఎంత తొందరగా కుక్ అయింది అసలు, అమ్మో వండర్ఫుల్ అసలు.
<chuckles>
బిర్యానీ ఏ హడావుడి లేకుండా చేసాం మనం, అసలు సరదాగా చేసాం.
చేసేసుకోవచ్చు. లిడ్‌తో ఏంటంటే చాలా ఫాస్ట్ కుకింగ్ ఉంటదండి సెక్విక్ లిడ్‌తో.
ఇప్పుడు ఇంత పొడుగు చాలు కదా.
ఆ! చాలు.
రాధిక, మనమైతే ఇన్ని రొట్టెలు చేసేసాం ముందు, ఇంకా ఫిల్లింగ్ చేసేద్దాము.
అవును. ఆ! చేసేయాలి.
కానీ ఫిల్లింగ్ కూడా టేస్ట్ చేశాను నేను, చాలా బాగుంది.
<laughs>
కానీ కొద్దిసేపే పెట్టాం కదా మనము.
చికెను చాలా ఫాస్ట్‌గా అయిపోతది మేడం మన ఏఎంసీలో.
ఎలా కొలా దీన్ని మూసేయాలంతే. పైగా ఇది మైదాతో చేస్తున్నాం కాబట్టి మైదా ఏంటంటే సాగుతుంది.
<laughs> అవును.
సో ఏం ప్రాబ్లం లేదు. ఇలా మనం మోదకాలు చేసేయాలి, మోదక్ షేప్. మోమోస్ బయట చూస్తున్నాం కదా మనం.
అవును.
పైగా మనం చేసేది నూనెలో వేయట్లేదు, బయటకు వస్తుందన్న ప్రాబ్లం ఏమీ లేదు.
అవును.
కొంచెం ఎక్కువ పెట్టానా ఫిల్లింగ్?
పర్లేదు,
కొంచెం తక్కువ పెడితే బాగుంటుంది అంటావా? కింద పెట్టాను పర్లేదా? సో ఇంక అన్నీ చేసేద్దాం ఇట్లా.
అన్నీ చేసేద్దాము.
ఉడకక ముందే నేను టేస్ట్ చేశాను, సూపర్గా ఉన్నాయి. సో ఉడికాక ఇంకెలా ఉంటుందో చూద్దాం. ఇది
ఇది ఇప్పుడు స్టీమర్ అండి. ఇది ఈజీ క్విక్ అంటారు. ఇది మనకి చూడండి ఇట్లా హోల్స్ ఉంటాయన్నమాట. మనము దీంట్లో ఇప్పుడు ఆ మోమోస్ పెట్టేసి అడుగున ఒక బౌల్లో వాటర్ వేసి పెడతాను అనమాట. ఇది ఏంటంటే బిలో 100 డిగ్రీస్లోనే మనకు స్టీమ్ అవుతుందండి. జెంటిల్ స్టీమింగ్ అనమాట. ఇది కూడా మనకి న్యూట్రిషన్స్ అనేవి లాస్ అవ్వదు మనకి దీంట్లో. మనం వెజిటబుల్స్ స్టీమ్ చేసుకున్నా కూడా న్యూట్రిషన్స్ అనేవి లాస్ అవ్వదు. చూడండి ఇక్కడ కూడా అంతే సేమ్. ఈ రెడ్ మార్క్ అనేది మనకి 98 వరకు వచ్చే వరకు ఉంచుకుంటే చాలు సిమ్లో, అంతే.
ఓకే. సో మనం ఇప్పుడు ఇందులో పెట్టేసేద్దామా?
ఇందులో పెట్టేద్దాం. ఫిల్ చేసుకున్నామండి మోమోస్. ఇప్పుడు మనం దీన్ని తీసుకెళ్ళి ఆ బౌల్ మీద పెట్టేద్దాం.
మూత పెట్టేసి
మూత పెట్టేద్దాం. ఇట్లా మనం చేసినప్పుడు
గట్టిగా నొక్కేయాలి.
మీద ఈ బౌల్లో వాటర్ వేసాం కదండి, మనం దీని మీద ఇది పెడుతున్నాం అన్నమాట.
చాలా మంది నేను చిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు ఈ స్టీమర్ని చూసి చాలా మంది అడిగారు నన్ను, ఏంటండి ఇది స్టీమరు ఇంత బాగా ఉడికింది, నీళ్ళు అసలు చిక్కుడుకాయలో పోయకుండా ఎంత న్యూట్రిషియస్గా ఉడికింది అని చెప్పి. అప్పుడు నేను చెప్తాను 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 అన్నాను, ఇప్పుడు చెప్పేస్తున్నాను అనమాట. ఇది ఏఎంసీ కుక్వేర్ది. ఇలాంటి స్టీమర్స్ మీకు కావాలంటే కూడా మీరు మంచిగా ఒక మెసేజ్ చేసేస్తే చాలు, మీ ఇంటికే వచ్చి ఈ గిన్నెలు తీసుకొచ్చి మరీ మీకు చూపించి ఎలా వండాలో ఎలా చేయాలో చూపించి మరీ మీకు ఇస్తారు. ఓకేనా? సో కామెంట్ చేయండి. మన మోమోస్ రెడీ అయిపోయాయి, చూద్దాం. మూత తీసేస్తున్నా. దీని బ్యూటీ ఏంటంటే మనం హ్యాండిల్స్ పట్టుకుంటే కాలదు. అదిగో మన మోమోస్ మంచిగా కుక్ అయిపోయినాయి. మంచిగా ఇందులోంచి తీసి మన ప్లేట్లో పెట్టుకోవాలి. ఆహా, నేను అక్కడ అమ్ముతారు కదా మోమోస్, అక్కడ వెళ్ళి తిని ఇది ఎలా చేస్తారు అనుకున్నాను, కానీ ఇంత ఈజీగా మనం ఇంట్లో చేసేయచ్చు అనుకోలేదు అసలు. ఇంకా టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా నేను టేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఫిల్లింగ్ ఆల్రెడీ తినేసాను. ఇంక ఇది ఎలా స్టీమ్ అవుతుంది అనేది మన వాళ్ళందరికీ తెలుసు. చిక్కుడుకాయలు మామూలుగా స్టీమ్ అయ్యాయి అసలు, చాలా బ్యూటీగా అయ్యాయి కదా.
ఎలా ఉన్నాయి మేడం మోమోస్?
మామూలుగా లేవు నిజంగా రాధిక.
10 మినిట్స్లో మనకి కుక్ అయిపోయింది మోమోస్.
ఇప్పుడే నేను ఫుల్గా తిన్నాను బిర్యానీ, తర్వాత తింటున్నా కూడా టేస్ట్గా ఉంటున్నాయి నిజంగా సూపర్.
బిర్యానీ.
నువ్వు కూడా ఒక టేస్ట్ చేయవా ప్లీజ్?
పర్లేదు.
ఈ మోమో మీకోసం టేస్ట్ చేయండి.
Thank you madam. కాదు,
కాలుతుంది మరి, వేడి వేడిగా ఉన్నాయి. ఎలా ఉంది?
చాలా బాగున్నాయి.
చాలా టేస్టీగా ఉంది.
మనకి బయట ఫ్రైడ్ మోమోస్ ఎలా ఉన్నాయో మనకి ఇందులో స్టీమ్ మోమోస్ కూడా అలాగే ఉన్నాయి సేమ్. అంటే ఆ ఫీలింగ్ తెలియట్లేదు.
అంటే మోమోస్ ఫ్రైడ్ ఉంటాయా?
ఫ్రైడ్ మోమోస్ కూడా ఉంటాయి.
ఓకే.
కానీ సేమ్ అదే టేస్ట్ ఉంది. నేను బయట ఫ్రైడ్ మోమోస్ తిన్నాను, సేమ్ అలాగే ఉంది.
నేను స్టీమ్ మోమోస్ తిన్నా, సూపర్ అసలు. ఇది ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉంది, ఎందుకంటే మన ఫిల్లింగ్ ఇంత మంచిగా పెట్టాం మనం.
ఫీలింగ్. అవును.
చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏఎంసీ కుక్వేర్ని మీరు కూడా ట్రై చేయండి.
Thank you అండి.
ఓకేనా?
Thank you.
Thank you, bye bye.